నమస్తే, welcome to our channel. T T D మాజీ చైర్మన్, వైసీపీ కీలక నేత bhumana కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రస్తుత ttd చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి బిఆర్ నాయుడు గారు ఎందుకు తిరుమలలో అత్యంత విలువైన భూములను టూరిజం శాఖకి ఇస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మేము ప్రశ్నిస్తుంటే చాలు బిఆర్ నాయుడు గారు మమ్మల్ని దూషిస్తున్నారు, వైసీపీ వాళ్ళని దూషించడం కోసమే ఆ పదవిని అడ్డు పెట్టుకున్నారు, అసలు ఆ పదవిని అడ్డు పెట్టుకుని ఆయన రాజకీయం చేస్తున్నారు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరి నిజంగానే బిఆర్ నాయుడుకి క్విడ్ ప్రోకో ద్వారానే ఈ పదవి లభించిందా? ఇటువంటి కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
మేము ప్రశ్నిస్తుంటే చాలు తీవ్రంగా దూషిస్తున్నారు మమ్మల్ని బిఆర్ నాయుడు గారు. బిఆర్ నాయుడు గారు ఈ పదవిని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. మరి తిరుమలలో అత్యంత విలువైన భూములను ఎందుకని చెప్పి టూరిజం శాఖ కేటాయించారు అంటూ bhumana కరుణాకర్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు సార్. మరి నిజంగానే బిఆర్ నాయుడు గారికి క్విడ్ ప్రోకో ద్వారానే ttd చైర్మన్ పదవి లభించిందంటారా? ఆ పదవిని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారా? ఇప్పుడు bhumana కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు? అంతేకాకుండా బిఆర్ నాయుడు గారు దోపిడీదారుడు అంటూ కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
బిఆర్ నాయుడు ఏమైనా రాజకీయ నాయకుడా? ఆయన ఏదైనా ఒక రాజకీయ పార్టీలో సభ్యుడా? ఆయన ఒక ఛానల్, ఏది టీవీ ఫైవ్ లేకపోతే ఏదో ఆధ్యాత్మిక ఛానల్. ఇప్పుడు ఒకటి తనేంటి సేవ చేయటం కోసం వచ్చాడు. ఇప్పుడు క్విడ్ ప్రోకో అంటే ఆయనకి T T D board chairman quid pro quo అంటే నీకు T T D board chairman quid ప్రోకోనా? Next వచ్చే క్వశ్చన్, నువ్వు పక్కాడి వైపు ఏళ్ళు చూపించావంటే నాలుగేళ్ళు నీ వైపు చూపిస్తాయి. నువ్వు రాజశేఖర రెడ్డి హయాంలో నువ్వు T T D board chairman member, Jaganmohan Reddy హయాంలో ttd బోర్డు చైర్మన్ మెంబర్. అంటే ఇప్పుడు ఒకటి, నిన్నేమో శ్రీలక్ష్మిపై పడ్డాడు, ఇవాళేమో బిఆర్ నాయుడుపై విమర్శలు. అంటే నిన్న శ్రీలక్ష్మిపై చేసిన విమర్శల్ని డైవర్ట్ చేయటం కోసం ఇవాళ బిఆర్ నాయుడుపై మళ్ళీ పెట్టావా ప్రెస్ మీట్? అదే కనపడుతోంది. ఇప్పుడు తొమ్మిది నెలలుగా B R Naidu versus Bhumana Karunakar Reddy war, దాన్ని డైవర్ట్ చేయటం కోసం ఉరుములేని పిడుగులాగా నిన్న శ్రీలక్ష్మిపై విమర్శలు, బ్లండర్స్, పిచ్చి మాటలు మాట్లాడాడు. శ్రీలక్ష్మిని ఉద్దేశించి ఒక మహిళ అనేటటువంటి విచక్షణ కూడా కోల్పోయి అనకూడని మాటలు అన్నాడు. అంటే పిచ్చి పుట్టిందా, భయం పుడుతోందా, జైలుకి వెళ్ళాల్సి వస్తుందని ఈ విధంగా ప్రెస్ మీట్లు పెడుతున్నాడా? ఇప్పుడు శ్రీలక్ష్మిపై మాట్లాడిన మాటలు లంకిణి అంటాడు, పూతన అన్నాడు, తాటకి అన్నాడు. శ్రీలక్ష్మి తాటకి అయితే జగన్మోహన్ రెడ్డి కంసుడా? పూతన అయితే జగన్మోహన్ రెడ్డి కంసుడు. ఆమె లంకిణి అయితే జగన్మోహన్ రెడ్డి రావణాసురుడా?
రాజశేఖర్ రెడ్డి రావణాసురుడా? ఇప్పుడు శ్రీలక్ష్మి భూమన కరుణాకర్ రెడ్డి ఎన్నాళ్ళు మరి కలిసి పనిచేశారు? ముప్పై ఏళ్ళు ఆమె అవినీతి పరురాలు, వేల కోట్ల అవినీతి అన్నాడే. మరి నువ్వు రాజశేఖర రెడ్డి హయాంలో ఈ మాట ఎందుకు చెప్పలా? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా మొన్న ఐదేళ్ళు ఉన్నావు, సీఎంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ఎందుకు చెప్పలా? ఈ పూతన, ఈ తాటకి, లేకపోతే ఈ పట్టు చీరలు లక్షన్నర అప్పుడు లేవా? ఈ పదకొండు విగ్గులు అప్పుడు పెట్టుకోలేదా? ఓడిపోయినా పెట్టుకుందా ఏంది పదకొండు విగ్గులు? ఈ పదకొండు గోల ఏంటి అసలు? ఇప్పుడు ర్యాగింగ్ ఎవరిని చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డిని ర్యాగింగ్ చేస్తున్నట్టు కనపడుతుంది. భూమన నోట జగన్ మాట. జగన్ చెబుతాడు, సజ్జల రాస్తాడు, భూమన పలుకుతాడు. జగన్ ఆజ్ఞ లేనిదే భూమన కొడతాడా చెప్పు? ఇప్పుడు భూమన ఎవరిని కొట్టాలన్నా ఆజ్ఞాపించాల్సింది జగన్. బిఆర్ నాయుడుని కొట్టాలన్నా లేకపోతే శ్రీలక్ష్మిని కొట్టాలన్నా అంటే మీరు మీరు దొంగలు, తోడు దొంగలు, దోచేశారు. శ్రీలక్ష్మి, భూమన కరుణాకర్ రెడ్డి, Vijayasai Reddy, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి అందరూ తోడు దొంగలే కదా. తోడు దొంగలు, ఒక దొంగ ఇంకో దొంగ దొంగతనాన్ని బయట పెడుతున్నారు. లిక్కర్ కేసు నీకు తెలుసు కదా, తోడు దొంగ Vijayasai Reddy, ఇంకో దొంగ కెసిరెడ్డి రాజ్ దొంగతనం బయట పెట్టాడు. కర్త కర్మ క్రియ కెసిరెడ్డి రాజ్ అన్నాడు. సాయిరెడ్డి అప్రూవర్గా మారుతున్నాడు అన్నారు. కేసిరెడ్డి రాజ్ సాయిరెడ్డిని బట్టే బాజ్ అన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది? ఒక్క సాయిరెడ్డి ఇవాళ పన్నెండు మంది జైలుకు పోయారు. ఇప్పుడు సాయిరెడ్డి భయం ఇవాళ శ్రీలక్ష్మి కూడా అప్రూవర్గా మారుద్దని ఇప్పుడు శ్రీలక్ష్మిని టార్గెట్ చేయమన్నాడా? భూమన కరుణాకర్ రెడ్డి నిన్న శ్రీలక్ష్మిపై పెట్టిన ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు. జగన్మోహన్ రెడ్డి పలికిచ్చాడు ఆ మాటలు, భూమన పలికాడు. అంటే భయం వచ్చేసింది. సాయిరెడ్డి ఇన్ఫ్లుయెన్స్తో శ్రీలక్ష్మి కూడా అప్రూవర్గా మారుతోంది. సాయిరెడ్డి ఎట్లా అయితే ఇప్పుడు లిక్కర్ కేసు లక్ష కోట్ల స్కామ్ బయట పెట్టారో, ఇప్పుడు శ్రీలక్ష్మి కూడా టీడీఆర్ బాండ్స్ స్కామ్ పదివేల కోట్లు దోచేశారని బయట పెడుతోంది, మొత్తం ఆధారాలు ఇస్తోందన్న భయంతో జగన్ ఉసిగొల్పితే భూమన ప్రెస్ మీట్ మనకు కనపడుతోంది. అదే ఇప్పుడు ఆమె అంటే మరి డబ్బు ఆశ, రకరకాలుగా మాట్లాడాడు. ఏంటి వేల కోట్లు దోచేసింది, ఆమెను ఎందుకు తెచ్చుకున్నారు మీరు? ఆమె తెలంగాణ క్యాడర్ ఐఏఎస్.
మొత్తానికి bhumana కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతి జరిగింది అని ఒప్పుకున్నాడని చెప్పవచ్చా సార్ ఆ ప్రెస్ మీట్ ద్వారా?
ఇప్పుడు అంతే కదా మరి. ఎవరు ఇప్పుడు శ్రీలక్ష్మి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన క్యాబినెట్లో పట్టణ మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసింది. ఆమెకు డబల్ ప్రమోషన్ ఇచ్చాడు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ చేశాడు. అంత అవినీతి పరురాలు, అంత లంకిణి, పూతన, తాటకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెంచాడు? అసలు అప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసింది ఎవరు? తన శాఖ మంత్రుల్ని పూచిక పుల్లల్లాగా తీసేసేది అన్నాడు bhumana. మరి ఆ పూచిక పుల్లలు ఎవరు? మనకు తెలిసి అప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసింది ఆదిమూలపు సురేష్, పూచిక పుల్ల బొత్స సత్యనారాయణ. ఆయన ఒక రెండేళ్ళు, ఈయన ఒక మూడేళ్ళు పనిచేసినట్టున్నారు. అంటే ఇప్పుడు శ్రీలక్ష్మి బొత్స సత్యనారాయణ పూచిక పుల్లలాగా తీసేసిందా? ఒక్క తణుకులోనే ఏడు వందల కోట్లు టీడీఆర్ బాండ్స్ కొట్టేశారు కారుమూరి నాగేశ్వరరావు. ఒక్క విశాఖపట్నంలోనే వేల కోట్ల టీడీఆర్ బాండ్స్ కొట్టేశారు. రోడ్లు విస్తరిస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం అని చెప్పి పేదలు మరి సామాన్యులు వాళ్ళ యొక్క షాపులు కొట్టారు, ఇళ్ల స్థలాలు లాక్కున్నారు, మరి ఇళ్ళు కూలగొట్టారు, వేసామన్నారు. టీడీఆర్ బాండ్స్ బాధిత కుటుంబాలకు ఇవ్వకుండా ఆ చెక్కులు వీళ్ళే మార్చేసుకున్నారు. ఎంవివి సత్యనారాయణ ఒక రోడ్డుకి వంద కోట్లు కొట్టాడంట. ఎన్ని రోడ్లు? ఇట్లా విశాఖలో సాయిరెడ్డి ఎన్ని వందల కోట్లు కొట్టాడు, గుడివాడ అమర్నాథ్, సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ. విశాఖపట్నంలో టీడీఆర్ బాండ్స్ ఎంత? ఇప్పుడు తిరుపతి, ఈ గోల తిరుపతిది రెండు వేల కోట్లు ఏమో అన్నారు. మరి bhumana అభినయ్ రెడ్డి, bhumana కరుణాకర్ రెడ్డి రెండు వేల కోట్లు. మరి మీ వాటా ఎంత, శ్రీలక్ష్మి వాటా ఎంత, జగన్ వాటా ఎంత? ఈ వాటాల దగ్గర వచ్చిన తగాదాన అది కప్పిపెట్టడం కోసం మళ్ళా ఇప్పుడు ఇవాళ బిఆర్ నాయుడు మీద ప్రెస్ మీట్ పెట్టాడా? ఇప్పుడు క్విడ్ ప్రోకో ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది నీదా, జగన్మోహన్ రెడ్డిది శ్రీలక్ష్మిదా? తేల్చేది ప్రభుత్వం. ఇప్పుడు బిఆర్ నాయుడు ఏంటి ఆయన ఆయన మామూలుగా ఆయన ఆధ్యాత్మికవాది, ఆయన ఏదో ఛానల్సు, ఆ ఛానల్స్ ద్వారా హిందుత్వాన్ని ఆయన ఏదో మరి ప్రచారం చేశాడు. ఆయన చేసిన సేవలు ఆధ్యాత్మికంగా అని వాళ్ళు ఇచ్చారు ttd బోర్డు.
bhumana కరుణాకర్ రెడ్డి ఇటువంటి వ్యక్తి ttd చైర్మన్గా ఉండడం హిందువుల దురదృష్టకరం అనే వ్యాఖ్యలు చేశారు సార్. వీటిని ఏ విధంగా చూడాలి?
ఒక రాడికల్, ఒక నాస్తికుడు, నల్లరాయి చెప్పుతో కొడతానన్న నీ నోటి నుంచి నువ్వు ఆయన్నంటే
అంటే ఆయన ttd చైర్మన్గా ఉండడం హిందువుల దురదృష్టం అనుకోవాలా, లేదంటే ఈయన ttd చైర్మన్గా ఉండడం హిందువుల దురదృష్టకరంగా?
అసలు ఇతన్ని తిరుపతి నుంచి అసలు బహిష్కరించమంటున్నాడు. బిఆర్ నాయుడు నిన్న ప్రెస్ మీట్లో పెడుతూ భూమన కరుణాకర్ రెడ్డిని తిరుపతి నుంచి బహిష్కారం, ఇవాళ ఆ శిక్షే తప్పదా? ఎందుకంటే తిరుపతిలో వీళ్ళు మకాం వేసి అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎక్కడుంటారు వాళ్ళు? ఉండేది తిరుపతి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుపతి. లేకపోతే ఇప్పుడు వీళ్ళు ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినయ్ రెడ్డి తిరుపతి, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి వాళ్ళు కూడా పనిచేశాడు, ఆయన కూడా చైర్మన్గా. అంటే అసలు ఎలా తండ్రి కొడుకులు కొండ నాలుగు వైపులా మోహరించి ఎలా కొండనే మింగేయాలని చూశారో దేవుడే కాపాడుకున్నాడు. వీళ్ళందరినీ ఓడించటం ద్వారా ఇప్పుడు ఆ కొండని, ఈ భక్తుల్ని, ఈ హిందూ మతాన్ని దేవుడే కాపాడుకున్నారు.
సరే, ఇక్కడ ఇంకో అంశం సార్, వైసీపీ ఏ సంఘటన బయటకు వచ్చినప్పుడు మీరు అన్నట్టుగా శ్రీలక్ష్మి ప్రెస్ మీట్ని కప్పిపుచ్చుకోవడానికే బిఆర్ నాయుడు గారి పైన ప్రెస్ మీట్ పెట్టారన్నట్టుగా, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఏ ఇష్యూ రేజ్ అయినా సరే వైసీపీ తిరుమలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని చూస్తుంది, లేదంటే బిఆర్ నాయుడు గారి పైన అటాక్ చేయాలని చూస్తున్నారు. ఇటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇవాళ దేవుడు చూస్తున్నాడు, పైన దేవుడు, కింద ప్రజలు. ఇప్పుడు వాళ్లే కదా మొన్న మీకు బుద్ధి చెప్పింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా మీటింగుల్లో ఇదే చెప్పేవాడు, పైన దేవుడు కింద ప్రజలు అనేవాడు. దేవుడిచ్చిన స్క్రిప్టు నూట యాభై ఒకటి నుంచి పదకొండు అయింది. ఇవాళ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. Why not Kuppam అన్నాడు, ఏమైంది? Why not Pulivendula అయిపోయింది. అసలు పులివెందుల జడ్పీటీసీ డిపాజిట్లు పోయినాయి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రతిదీ మిస్ఫైర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిదీ కూడా బూమరాంగ్ అవుతున్నాయి అంటే కారణం వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, అవినీతి, కుంభకోణాలు, పాపాలు, ఘోరాలు, నేరాలు, వాటి ఫలితమే ఇదన్నమాట.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.